Welcome to అభయం ప్రజల కోసం AP news. ఎన్నికలకు ముందు అడుగుకో గొయ్యి, గజానికో గుంత అనే నినాదంతో తక్షణం రహదారులు నిర్మించాలని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అందరూ కలిసి దుమ్మెత్తిపోశామని, కూటమి ప్రభుత్వంలో రహదారులకు మహర్దశ వస్తుందని, వెంటనే రోడ్లు నిర్మిస్తారని ఆశపడ్డ ప్రజలకు 16 నెలలవుతున్నా నేటికి నిరాశ ఎదురైంది. జగ్గంపేట నియోజకవర్గంలోని రాయవరం నుండి రాజుపాలెం రోడ్డుపై ఏర్పడిన గుంతల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వ సమస్యను పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహించడంపై ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని, తక్షణం రహదారి నిర్మించాలని డిమాండ్ చేస్తూ వాహనదారులతో కలిసి పాటంశెట్టి సూర్యచంద్ర రోడ్డు మీద చెరువులను తలపించే విధంగా ఉన్న నీటిలో చేపలను పడుతూ నిరసన తెలియజేశారు. రోడ్డు నిర్మాణం వెంటనే మొదలు పెట్టండని, చేతకాకపోతే చెరువులను లీజుకివ్వండని ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగట్టారు.
పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు రోడ్డు వేసి ప్రజల ప్రాణాలు కాపాడండి. లేదు చేత కాకపోతే ఈ రోడ్ల మీద ఉన్న గోతుల్లో చేపల చెరువులు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి సంపద సృష్టిస్తా ఉన్నారు. ఈ చేపల చెరువుల కింద రోడ్ల మీద వేస్తే సంపద వస్తుంది. దయచేసి ఇకనైనా సరే సిగ్గు తెచ్చుకుని ప్రభుత్వం ఈ 15 కిలోమీటర్ల రోడ్డుని వేయాలని చెప్పేసి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరి పక్షాన కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.